వందనాలు. అలాగే సంఘ కాపరి గారికి, పాస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు. చేరొచ్చిన అందరికీ ప్రభు నామములో వందనాలు చెల్లిస్తున్నాం. మొదటి సంవత్సరంలో మరి మొట్టమొదటిసారిగా ప్రార్థించే అవకాశం దేవుడు నాకు కల్పించిన మరొకసారి వందనాలు చెల్లిస్తూ, అందరు తలలు వంచినట్లయితే నూతన సంవత్సరంలో ప్రారంభ ప్రార్థన చేసుకుని ముందుకు సాగుదాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సజీవుడా, జీవాధిపతి, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, బలవంతుడగు దేవ, రాజులకు రాజా, ప్రభుల ప్రభువ, మా కరుణామయుడా, దయామయుడా, కనికర సంపన్నుడా, సర్వశక్తి సంపన్నుడా, బలవంతుడగు దేవ, అన్ని నామముల కన్నా పైన కలిగిన గొప్ప దేవుడా, మీ పాదాలకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం. మీ మహాకృపను బట్టి, ప్రేమను బట్టి ప్రభా, 2023 సంవత్సరం అంతా ప్రభా, 12 నెలలు మా జీవితాలు ప్రభా ముగించుకొని, ఈ 12 నెలల ప్రభా మీ కృప, మీ కాపుదల మాకు తోడుగుంచి సజీవ లెక్కలో ఉంచినైనా మరొక సంవత్సరం ప్రభా చూడడానికి మీరు కృప చూపించిన విధానం మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ 12 నెలల ప్రభా మేము జీవించి ఉన్నామంటే ప్రభా, మా బ్రతుకులు కొనసాగించామంటే ప్రభా, కేవలం మీ ఉచితమైన కృప, మీ ప్రేమ, మీ దయ, మీ కనికరము, మీ భిక్ష ప్రభా. వేరేదేం కాదు, మేము గొప్పవారు కాదు కానీ మా ప్రభా, మా గొప్పతనం ఏమీ లేదయ్యా. మీ కనికరం మాపై చూపించారు, మీ ప్రేమ మాపై చూపించారు, మీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరిచిన విధానం బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎందుకంటే నైనా మీరు చేసిన మేలులను బట్టి, ఆశ్చర్య కార్యములను బట్టి ప్రభా, ఏమిచ్చి మీ రుణము తీర్చుకోలేము యేసయ్యా. ఈ 10 సంవత్సర కాలం అంతా ప్రభా, మేము విడిచిన ప్రయాణంలో మాకు తోడుగున్నారు, కష్టించి పనిచేయడం కృప చూపించారు, ఉద్యోగంలో తోడుగున్నారు, కుటుంబ పోషణలో తోడుగున్నారు, అయినా ఆర్థిక పరమైన ప్రతి అవసరంలో తోడుగున్నారు, అనారోగ్య సమస్యల్లో ప్రభు మాకు తోడుగున్నారు, పరమ వైద్యుడివై ప్రభా మమ్మల్ని స్వస్థపరిచిన దేవుడు నాయన. అన్ని విషయాల్లో మా కుటుంబాల్లోనూ, మా సంఘాలలోనూ ప్రభా, అలాగే మరి గ్రామంలోనూ, అన్ని విషయాలు సమాజంలో ఈ రీతిగా నాయన మమ్మల్ని నిలిచి నీ నామకు మహిమకరంగా జీవించే కృపను అనుగ్రహించేందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినమును బట్టి నైనా, ఈ సమయం బట్టి, ఈ గడియను బట్టి, ఈ 2024 సంవత్సరం 1వ తారీఖు జనవరి ప్రభా, నూతన సంవత్సరం మీ కృతజ్ఞత శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ప్రభా. మీకు స్తోత్రాలు నైనా. కొత్త సంవత్సరం మాకు ఇచ్చిన దేవుడు నైనా, దయాకిరీటం మాకు అనుగ్రహించిన దేవుడు అయ్యా. ఇదిగో పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెనని ప్రభా. మా సంవత్సరాలు గడిచిపోతున్నాయి, దినములు గడిచిపోతున్నాయి, మా జీవితాలు అలాగే ఉండిపోతున్నాయి ప్రభా. మా జీవితాలు నూతన పరచండి ప్రభా, మా బ్రతుకులు నూతన పరచండి అయ్యా. నైనా మా మాటలు, మా చూపులు, ఆలోచనలన్నీ నూతన పరచమని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే నైనా మనుషులమైతే ప్రభా కనిపిస్తున్నామేమో, మాటలు మాట్లాడుతున్నాము ప్రభా, మాలో మార్పు లేదయ్యా, మా జీవితాలు మార్పు లేదు ప్రభా. మమ్మల్ని మార్చండి ప్రభా. నీ నామకు అవమానకరంగా జీవించకూడదయ్యా. ఈ లోకంలో మిమ్మల్ని బట్టి నామం అన్యజనుల దూషించబడుతుందని ఎన్నో సంవత్సరాలు ఈ లోకంలో జీవించారు, కానీ నీకు మహిమకరంగా జీవించలేకపోతామేమో ప్రభా. మరొకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం ప్రభా. ఈ 2024 సంవత్సరంలో అయినా ప్రభా, నీ నామకు మహిమ తెచ్చేవారుగా ఉండాలి, నీ నామకు ఘనత తెచ్చేవారుగా ఉండాలి ప్రభా. నీకు ప్రభావం మీకే చెల్లిస్తున్నాం యేసయ్యా, మీకు స్తోత్రాలు. అయినా ఇదిగో నాయనా, క్రిస్మస్ దినాలన్నీ గడిచిపోయాయి, నూతన సంవత్సరం ప్రవేశించాం. ప్రభు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ 2023 సంవత్సరంలో ఏదైతే మేము కోల్పోయామో, ఏదైతే మేము సాధించలేకపోయామో ప్రభా, ఆ 2024 సంవత్సరంలో ప్రభా నేను క్రమేణా మేము అవన్నీ పొందుకోవడానికి సహాయం చేయండి అయ్యా. నువ్వు అడుగు వాటన్నిటికంటేను, ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా దయచేసే గొప్ప దేవుడు అయ్యా, మీకు స్తోత్ర. నిత్యము దూతలతో కొనియాడబడుచున్న గొప్ప దేవుడు అయ్యా, సర్వసృష్టికి ఆది సంభూతుడైన దేవుడు ప్రభా, మీకు అసాధ్యమైనది లోకములో ఏది లేదు ప్రభా. ఇది నాలో ఉన్నవాళ్ళు ఈ లోకంలో ఉన్నవారు అందరికంటే గొప్ప దేవుడు మాకు ఉన్నారు ప్రభా. మీరు చేసిన మేలు బట్టి, మీరు చూపిన కృప బట్టి ప్రభా, ఏమిచ్చి మీరు రుణం తీర్చుకోగలం యేసయ్య, మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా జీవితాలు ఏ పాటి దేవా, మా బ్రతుకులు ఏ పాటి దేవా, నీటి మీద బుడగలాంటి మా జీవితాలు, గడ్డి పువ్వులాంటి మా జీవితాలు ప్రభా, నీడలాంటి మా జీవితాలు, ధూళిలాంటి మా జీవితాలు, ఇంతలో కనబడి అంతలో ఆవిరైపోయి ఆవిరపడి జీవితాలు. ఎవరికి ఈ లోకంలో గ్యారంటీ లేదయ్యా. ఏ దినం ఏ సమస్య ఎవరికి తెలియదు. మా కనులారా ప్రభా చూసిన ప్రభా మరణం అంటే పాదాలు చెంత పెడుతున్నాం. మరి మల్రెడ్డి ప్రభా, మరి కుమారుడనైనా మరి నిన్న అకస్మాత్తుగా ప్రభా మన ప్రాణాన్ని విడిచి ఉన్నాడు. అయినా దానికి సమయం లేదు ప్రభా. ఏ దినం ఏ సమస్య ఎవరికి తెలియదు యేసయ్యా. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలని. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోవాలని నీ వాక్యము సెలవిస్తుంది ప్రభా. మీకు స్తోత్రాలు. మా జీవితాలు నూతన పరచమని ఒకసారి మీ పాదాలు చెంత పెడుతున్నాం ప్రభా. వ్యర్థమైన వాటిని అన్ని విడిచిపెట్టాలయ్యా. ఇంకో నేను అనేక మంది ప్రభా నీ నామాన్ని విడిచి వేరే వారిని ఆచరిస్తున్న వారిని ప్రత్యేక ప్రార్థన చేస్తాం. ఇంకో పైన ఆకాశం అందు కానీ, కింద భూమి అందు కానీ, భూమి కింద నీళ్ళందు కానీ ఏ రూపమును మేము పూజించకూడదని సెలవిచ్చిన దేవుడు అయ్యా. ఈ లోకంలో మనుషులు ఇష్టానుసారమైన జీవితాలు జీవిస్తున్నారు, లోకంలో పడిపోతున్నారయ్యా, జారిపోతున్నారు ప్రభా. మరొకసారి మమ్మల్ని అందరూ లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం. ఈ లోక పాప ఊబి నుండి మమ్మల్ని అందరినీ స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. నువ్వు ఉంటే చల్లగానే ఉండు, లేక వెచ్చగానే ఉండు, నువ్వే స్థితిలో ఉండొద్దన్నారు. నీ సన్నిధికి వస్తున్నారు కూడా ప్రభా, నీ నామాన్ని ప్రభా లెక్క చేయకుండానైనా అనేకమైన ప్రభా కార్యాలు చేస్తున్నారేమో మరొకసారి ప్రార్థన చేస్తున్నాం. అనేక మంది ప్రభా ఇంకా సెంటిమెంట్లు పాటిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు, తాయెత్తులు కట్టించుకుంటున్నారు ప్రభా, ఇంకానూ ప్రభా రకరకాలుగా ప్రవర్తిస్తున్నారయ్యా. నీ నామం మహిమ తెచ్చే వారుగా ఉండాలి కానీ నీ నామకు అవమానకరంగా జీవించకూడదు ప్రభా. ఇంక ప్రభా నీ యొక్క సువార్తను ప్రకటించే వారుగా ఉండాలి. మాలో క్రీస్తును చూడగలిగే భాగ్యం మాకందరికి కలుగచేయండి అయ్యా. ఇగో నీ నామం గురించి ప్రభా అనేక గొప్ప గొప్ప కార్యాలు జరిగాయి 2023 సంవత్సరంలో. ఇంకా ప్రభా 2024లో అత్యధిక అద్భుత కార్యాలు జరిగించే కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు, కఠిన శిలలాంటి హృదయాంతరంగాలను కరుణ రసధారతో కరిగింపచేయని గొప్ప సమర్థుడు అయ్యా, మీకు స్తోత్రాలు. రక్షింప నేర్పునట్లు యెహోవా హస్తము కురచి కాలేదు, విననేర్పునట్లు ఆయన చెవులు మందము కాలేదని, మీకును నాకును పాపమని అడ్డుగల తెర ఉందని అది తొలగించబడాలి ప్రభా. ఇదిగో ప్రభా, నీవు నిజముగా మొరపెట్టిన దేవుడు ఆలకించుకుండునా, సహనముతో కనిపెట్టిన సమాధానమీకుండునని సెలవిచ్చిన దేవుడు. ఇగో ప్రభా, ఈ లోకంలో దేవుళ్ళుగా దేవతలుగా పిలువబడతారు చాలా మంది అందరూ వ్యర్థులు యేసయ్యా. ఇగో నాలో పాపం ఉందని ఎవరు స్థాపించగలరని సవాలు విసిరిన గొప్ప సమర్థుడు అయ్యా, గొప్ప దేవుడు, నమ్మదగిన వాడు, జీవగల దేవుడు, మాట్లాడే దేవుడు, చూచున్న దేవుడు అయ్యా. నీ పాదాలకు వందనాలు. నీవు నాకు మొరపెట్టుము, నేను ఉత్తరం ఇచ్చెదను. నువ్వు గృహ 12 3 సంగతులను తెలియజేయని సెలవిచ్చిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు. నా జీవితాలు మరొకసారి నీ చేతులకు అప్పగిస్తున్నాం. మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీ కృప లేని క్షణము, మీ దయ లేని క్షణం జీవించలేమయ్యా. మీరు లేకపోతే మా జీవితాలు లేవయ్యా, మన బ్రతుకులు లేవు. బ్రతికి ఉన్నామంటే మీ కృప, జీవిస్తున్నామంటే మీ కృప. ఏ యోగ్యత లేదయ్యా, మాకు ఇంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చారు ప్రభా. తను తను తగ్గించుకున్న వాడు హెచ్చించబడును, తను తను హెచ్చించుకున్న తగ్గించబడిన వాక్యం సెలవిస్తుంది. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరం తీర్చునని వాక్యం సెలవిస్తుంది ప్రభా. అడుగు వాటన్నిటికంటను, ఊహించు వాటన్నిటికంటను అత్యధికంగా దయచేసి గొప్ప దేవుడు. ఎప్పుడైతే నైనా నీ మాట విన్నప్పుడు, నీలో నిలిచినప్పుడు, నిన్నే స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు ప్రతి ఒక్కరు దినం ప్రతిరోజునైనా ప్రార్థన, వాక్యము, మోకాళ్ళ ప్రార్థన, కన్నీటి ప్రార్థన అనుభవం కలిగి ఉండాలి. సువార్త పరిచర్య భారం కలిగి ఉండాలి. నైనా గుప్పిలిప్పగలిగే అలవాటును కలిగి ఉండాలయ్యా. నీ సన్నిధిలో ప్రభా మేము వస్తున్నామంటే దేవుడు ఉన్నాడు, దేవుడు ఫలము దయచేస్తాడని విశ్వాసంతో రాగలిగే భాగ్యము దయచేయండి. మాలో అవిశ్వాసాన్ని తొలగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. సాధుగా గర్జించే ప్రభా, సాతానుడు గర్జించు సింహం ఎవరిని మింగుదని ఎదురు చూస్తున్నాడు ప్రభా. సాతాను మాపై దాడి చేయకుండా మీ ప్రార్థన కంచె మా చుట్టూ వేయమని ప్రార్థన చేస్తున్నాం. మాతో సూటుగా మాట్లాడండి ప్రభా, తేటగా మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నువ్వు మాట ఇచ్చి తప్పే దేవుడు కాదయ్యా, మా నమ్మకాలు చేసే దేవుడు కాదు. ఎందుకంటే నువ్వు మాట తప్పడానికి మానవుడు కాదు, జీవగల దేవుడు ప్రభా. నేనే మేము అడుగు ప్రభు, ఆకాశ భూమి గతించినేమో, సింహం లేవగల ఆకలి నమ్ముకుని ప్రభా, సింహం లేవగల ఆకలినేమో నమ్ముకున్న వారికి ఏ కొదువ ఉండదని సెలవిచ్చిన దేవుడు ప్రభా, మీకు స్తోత్రాలు. మేము ఈ రీతిగా కడుపు నిండా భోజనం చేస్తామంటే ఈ కృప, ఆరోగ్యంగా ఉండమంటే నీ కృప, మేము ఉద్యోగ ప్రయాణాలు వెళుతున్నామంటే మీ కృప అయ్యా. ఇక నీ రాకపోకలేదు యెహోవా నీకు తోడుగుండి నిన్ను కాపాడిన దేవతలు తోడు వస్తాను సెలవిచ్చిన దేవుడు. మా సంఘంలో యవనస్తులు బట్టి ప్రత్యేక ప్రార్థన చేస్తున్నాం. బలమైన సాధనాలుగా వాడబడాలి. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధీకరించుకుందరు? నీ వాక్యము చేతనే కదా ప్రభా. నీ వాక్యం అంత విలువైనదయ్యా. నీ వాక్యం బ్రతికించేది, బాధల్లో నెమ్మదినిచ్చేది ప్రభా. నైనా ప్రార్థన ప్రతిఫలం ఇచ్చేది. ప్రార్థన వాక్యము పక్షికి రెండు రెక్కలు గమ్యం చేరడానికి ఎంత అవసరమో, క్రైస్తవునికి పరలోకములో గమ్యం చేరడానికి ప్రార్థన వాక్యము రెండు రెక్కలు లాంటివని ప్రతి ఒక్కరు తెలుసుకోగలిగే భాగ్యము దయచేయండి. ఈ దినమందు ఈ స్థలమందు చేయబడి ప్రార్థన మీద నా కనుదృష్టిగా చాలా సెలవిచ్చిన దేవుడు ప్రభా, మా విమోచకుడా, మా ఆశీర్వాదకుడా, మా నోటి మాటలు మా అందరి ధ్యానములు దృష్టికి అంగీకారం చేసుకోండి. మరొకసారి మా సంఘ కాపరి కుటుంబాన్ని, మా సంఘ పెద్దలందరినీ, నాయకులను, స్త్రీలను, పురుషులను ప్రతి ఒక్కరి తరపున ప్రార్థన చేస్తున్నా. మా సంఘాన్ని ఇంకా ప్రభు విస్తరింపచేయండి, అభివృద్ధి చేయండి. భక్తులు విశ్వాసంలో అన్ని విషయాలు ముందు భాగ్యం దయచేస్తారు ప్రభా. ప్రభు, ఈ సమయంలో ఇంత గొప్ప భాగ్యాన్ని మీరు నాకు అనుగ్రహించిన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావములు సదాకాలం మీరు ఒక్కరే పొందుకోమని మా కోసం రక్తం చిందించి ప్రాణాన్ని అర్పించి తిరిగి లేచిన మా ప్రభువును మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.